నమస్తే అండి, welcome to Krishna's kitchen. నేను మీ కృష్ణను. ఈరోజు వీడియో వచ్చేసి మంచి టేస్టీ అండ్ హెల్దీ బెల్లం టీ తయారు చేసుకుందామండి. మనం షుగర్ టీ కంటే బెల్లం టీ తీసుకున్న డయాబెటిక్ పేషెంట్స్ అయినా ఎవరైనా చాలా మంచిది. మీలో ఎంతమంది టీ లవర్స్ ఉన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చాలామందికి మార్నింగ్ టీ తాగితే కానీ పని చేయడానికి ఇష్టపడరండి. ఇప్పుడు మనం చా కొంచెం హెల్దీగా టేస్టీగా బెల్లం టీ తయారు చేసుకుందాం. ఈ బెల్లం టీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. విరిగిపోకుండా బెల్లం టీ తయారు చేసుకుందాం. దానికోసం ఇక్కడ నేను ఒక టీ కప్పు తీసుకొని one and half cup water వేసుకుంటున్నాను. నేను పెట్టే టీ ఇద్దరికి సరిపోతాయండి. One and half cup water వేసుకొని ఇప్పుడు ఈ వాటర్ని మరిగించుకోవాలి చిన్న మంట పెట్టుకొని. ఇది మరిగేలోపు మనము అల్లం రెడీ చేసుకుందాం. దానికోసం ఇక్కడ రెండు ఇలాచీలు తీసుకొని కొంచెం కచ్చాపచ్చగా దంచుకోవాలి. అందులోనే ఒక చిన్న అల్లం ముక్క తీసుకొని, ఇద్దరికి కాబట్టి ఈ మాత్రం అయితే సరిపోయింది. కొంచెం ఘాటుగా కావాలంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. ఇలా వేసుకొని అల్లం కంపల్సరీగా అల్లము ఇలాచి కంపల్సరీగా కచ్చాపచ్చగా దంచుకొని వేసుకోవాలండి. ముక్కలు కట్ చేసుకొని వేసుకుంటే మనకు ఆ ఫ్లేవర్ అనేది అసలు రాదనమాట. ఇలా దంచుకొని టీలో వేసుకోవాలి. అప్పుడే మనకు ఫ్లేవర్ బాగా వస్తుంది, ఆ టీకి బాగా పడుతుంది. చూడండి, ఇప్పుడు వాటర్ బాగా మరిగినాయి కదా. ఇప్పుడు ఇలా మరుగుతున్న వాటర్లో మనం దంచి పెట్టుకున్న ఇలాచి అల్లం వేసుకోవాలి. ఇందులోనే ఒక రెండు లవంగాలు టేస్ట్ కోసం, ఇంకా మనకి ఏదైనా ఎప్పుడన్నా గొంతు బాగాలేనప్పుడు అలాంటి వాటి కోసం బాగుంటుంది. అందులోనే ఒక టేబుల్ స్పూన్ నిండా టీ పొడి వేసుకోండి. ఇద్దరికైతే ఒక టేబుల్ స్పూన్ కరెక్ట్గా సరిపోయిద్దండి. ఇలా వేసుకొని ఇప్పుడు ఇందులోనే టీ బెల్లం powder one and half tablespoon వేసుకోండి. ఇది మీడియంగా ఉంటుందండి. కొంచెం స్వీట్ ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళు ఇంకా కొంచెం వేసుకోండి. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా వాటర్ మరుగుతున్నప్పుడు మాత్రమే బెల్లం వేసుకోవాలండి, ముందు వేయకూడదు. ముందు వేసినా కానీ మనకు విరిగిపోయిద్ది. ఇప్పుడు అది మరిగేలోపు పక్కన స్టవ్ మీద పాలు పెట్టుకొని పాలు కూడా మరిగించుకోవాలి. మరుగుతున్న వాటర్ మాత్రమే టీలో పోసుకోవాలి. అప్పుడే మనకు బెల్లం అనేది విరిగిపోకుండా ఉంటుంది. మీరు చల్లటి పాలు పోసారంటే మనకు బెల్లం టీ విరిగిపోతాయండి. సో మరుగుతున్న పాలు మాత్రమే వేసుకోవాలి. చూడండి, టీ పొడి మనకు చక్కగా మరుగుతున్నాయి వాటరు. ఇలా మరుగుతున్నప్పుడు మనం ఒక ఒక one and half glass water తీసుకున్నాం కదా, హాఫ్ గ్లాస్ మరిగేంత వరకు మరిగించుకోవాలి. హాఫ్ గ్లాస్ మొత్తం మరిగి మరిగిపోవాలి. అలా మరిగి మరిగి మనకు ఒక గ్లాస్ వరకు మరగాలి. అలా మరిగిన తర్వాత మనము వాటర్ అయితే ఎన్ని తీసుకున్నామో దాంతో గ్లాస్ తోటే one and half glass milk వేసుకోవాలి. కొంచెం మీకు పాల ఫ్లేవర్ ఎక్కువగా ఉండాలి అనుకుంటే ఇంకొక పావు అయినా వేసుకోవచ్చండి. ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ గ్లాస్ వాటర్కి వన్ అండ్ హాఫ్ గ్లాసు పాలు అయితే కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. ఇలా పాలు వేసుకొని మరుగుతున్న పాలే వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులో ఒక మూడు నాలుగు రెక్కలు గులాబీ రే రేకులు వేసుకోండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది, స్మెల్ బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఉంటే కంపల్సరీ వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి అండి. వేసి ఒకసారి బాగా కల్పించుకొని కలుపుకొని దీన్ని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ చిన్న మంట మీద బాగా మరిగించుకోవాలి.
చిన్న మంట మీద ఎంత బాగా మరిగితే టీ అంత బాగుంటాయండి. మనకు వాటర్ మరుగుతున్నప్పుడు మాత్రమే బెల్లం వేసుకోవాలి. మళ్ళీను వేడి పాలు మాత్రమే, మరిగిన పాలు మాత్రమే వేసుకోవాలి. అప్పుడే మనకు పర్ఫెక్ట్గా టీ అనేది, బెల్లం టీ అనేది ఇరిగిపోకుండా వస్తాయండి. అలా వేసుకుంటేనే మీరు ముందు వేసిన వాటర్ పెట్టగానే వేసినా విరిగిపోతాయి, చల్లటి పాలు వేసినా కానీ విరిగిపోతాయి. ఇలా చేసుకుంటే టీ అసలు విరగకుండా ఉంటాయండి. ఒక ఐదు నిమిషాలు బాగా మరిగించుకున్న తర్వాత తీసి వడబోసుకుంటే మనకు బెల్లం టీ రెడీ అయిపోద్దండి. హెల్తీగా టేస్టీగా మనం డైలీ షుగర్ మానేసి ఇలా బెల్లం టీ చేసుకొని తాగినా చాలా మంచిది. ఇంకా హెల్త్కి కూడా చాలా మంచిది బెల్లము. షుగర్ ఎంత తగ్గిస్తే అంత మంచిది. అంతేనండి, ఇలా చేసుకోండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి. బెల్లం టీ రెడీ అయిపోయినాయండి. వీడియో నచ్చిందా? నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి కంపల్సరీగా. మీరు లైక్ చేస్తే ఇంకొంతమందికి నా వీడియో వెళ్తుందండి. లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూసే వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.